అగో రాయుడు తొలుతురు, కాదుండ కాయ మందు తొలుతురు, నలవాక పిల్ల తల్లి తొలుతురు, దాది మెనేత కథ తొలుతురు. భారత ఏమి ఆ రుచులు మాటలు కాకు తోటలు తప్పులు ఒప్పులు ధనములు మంచి మల్ల తల్లి మహారాజు శక్తి శక్తి మా పాలి జగమేరమ్మ. గయ్య విండే పాలు బిందెల్ల మోతంగా వేసల్ల కవల్ల మోత మోతల్ల మోత ఈసాల మోతల్లరయ్యా. అగో నీళ్ళు కొలవట్టిన వారులే నీ తోటి మలికిన వాళ్ళు లేడు. తాడెక్కినోడి కన్నా తన దన్నుడు నిన్నన్నారమ్మా. అగో ఇంటి వారు కోరికపై చెప్పబోయే కథ ఆడవిల్లంగా ఆత్మరాని కథ అన్నారయ్యా. ఈ కథ మొదలు పెట్టినాక ఈ కథ బాగలాంటి ఈ కథ చిన్న పోతుంది అవ్వలారు. రామ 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 రామ. ఓరి ఎవరేదో పరమైన రామ రామ. అమ్మా వారి వేలు సున్నారమ్మా రామ రామ. రాజాన రాజులైనా రామ రామ. రాజు ఎవరున్నారమ్మా రామ రామ. దేశాన దొరలైనా రామ రామ. దొరలెవ్వరున్నారమ్మా రామ రామ. ఓరి ఎండికొండ పవిడికొండ రామ రామ. లోకాల శంకరుడు రారా. ఓరి శంకరుని భార్య రారా. ఓరి కన్న తల్లి పార్వతవ్వ రారా దగ్గర. ఓరి పార్వతి గల్లా బిడ్డనమ్మ రారా. ఓరి రేణుకాన ఎల్లమ్మాదేవి రారా. ఓరి ఎల్లుగల్లా పిల్లారయ్యా రారా. అమ్మా రాముడు రామల్ల రాఘవ రారా. అమరసింగు నౌరామేరే రామ రామ. ఇయ్యా అమరసింగు నౌరామేరే రామ రామ. ఓరి రాజులెవ్వాలున్నారమ్మా రామ రామ. దొరలెవ్వారున్నారమ్మా రారా. అమరసింగు నగరమేల రాజు అమరసింగు మహారాజు అతని భార్య అమరావతి దేవిరా.
అతని తోడబుట్టేవాడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు భార్య, అతనికి నలుగురు భార్యలు. అగో నళిని నళిని శరణి ఇంద్రవతి చంద్రవతి నలుగురు భార్యలు. అమ్మ రామ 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 రామ. అతని తోడబుట్టుడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు నలుగురు భార్యలమ్మా. నళిని శరణి ఇంద్రవతి చంద్రవతి నలుగురు భార్యలు చేసుకున్నాడు. ఇద్దరు తమ్ములు ఏరుపడ్డారు. కొత్త రాజుల పట్నం మాత్రం ధనసూర్య మహారాజు ఏలుకుంటాడు. అమరసింహ పట్నం రాజు అమరసింహ మహారాజు అమరావతి దేవినయ్యా. అమ్మా రాజు మేలుతున్నాడమ్మా రామ రామ. ఓరి దేవదేవ అంటానేమి రారా. అయ్యా దేశమేలుతున్నాడమ్మా రామ రామ. పంటలు వండుతున్నాయి. అగో దానం పెడదా దరిద్రుడు ఏడు. ఈ ఎండి సాట పట్టి వాళ్ళకు దానం పెడతాడు, పైడి సాట పట్టి ప్రజలకు దానం పెడతా ఉన్నాడు రా. ఆ కన్న తల్లి అమరావతి దేవి లోగిళ్ళల్లో ఉన్నది. అచ్చగల బుచ్చగల జోగులు సన్నాసులు దానం మంచి పెడతారు. ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టి వల్ల ఇల్లు కోరిన కొడుకు గారు మనుషులు బిడ్డలు లేకపోయారయ్యా. అగో ఇల్లు గొప్పుకుని అది లేకపోతే బలం తక్కువ అన్నారు, అది దాని సంతానం లేకపోతే విలువ తక్కువ అన్నారయ్యా. రాజ్యం వెళ్తాను, దేవదేవుడు దేశం వెళ్తాను. ఏ మొగబాయి గడ సేన కాడి వేన చిలక కాడి వేన పంచాది వేన ఆ గడ్డలకి ఇల్లు తోమడతాడయ్యా. రాజు తన సూర్య మహారాజు కత్తీరు బంద్ పెట్టి తాలిపి గంట కొట్టి సూర్యులు పాకోళ్ళు పదమంది మెత్తుకొని భారతీయ తన్నాని బయలు వెళ్ళనా. అయ్యా రాజు బయలు వెళ్ళినాడా, రాజు బయలు వెళ్ళినాడా, దొర బయలు వెళ్ళనా. రామ రామ వార వారాలే వారి వేడాలే నాలుగు వేడాలే లక్క మేడాలే. రామ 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 రామ. సాలు పోసి కట్టిన సాలవాడాలే గోరించి కట్టిన గొల్లవాడాలే. అయ్యా రామ రామ జయ రామ రామ. బరకు బరకు మిద్దెల బంగారి భవన భవనాల రాజు రానే వచ్చరా. అయ్యో రామ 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 రామ. ఇల్లు తెలివి పందిరి చెప్తుంది, పందిరి తెలివి ఆడి వాళ్ళు చెప్తారు. ఊరు విలువ గోడలు చెప్తే అన్నారు. మగవాని ఎగిరేసి తన చెప్పులు ఇడిచిన కాడ చెప్తుంది. ఆడిది మాత్రం చూసిన నాలుగు మూలలు శుద్ధి పెట్టి సీపురు కట్టేసిన కాడ కాడి దాని జాగ్రత్త తెలుగుతుంది. ఇదిగా నాగచ్చరా అమ్మ రామ రామ జయ రామ రామ.
అరే కానాడు అమర్ సింగ్ మహారాజు కట్టిన బంద్ చేసి దాని మడుగుడు ప్రమాణాలు పెట్టి రానవచ్చినాడే.
అమ్మా హరి హరి రఘునందన దేవి శారదా శరణి అవతార శరణి అవతార ఓయమ్మ కొమ్మని తుంగ భద్రకాళి తులశారదమ్మ శరణు జై జగన్మాత శరణులాలించవమ్మా. ఆది దేవత నిన్ను నమ్మినావో ఆత్మ కలిగి ఉండవమ్మా. అమ్మవో నీలవేని తుంగభద్రకాళి తులసాడవమ్మా. అప్పటికిప్పటికన్నారు తల్లి గర్భము నుండి రావంగ ధనము దేరు ఎవ్వలు ఎల్లిపోయిన నాడు ఎంటరాదే. వింత మర్దన చేసి విర్ర వీగుటయే కాని కూడబెట్టిన సొమ్ము కుడవ ఊరు ఎవరమ్మా. లక్షల కతికారి అయిన లవలమన్నమే తింటడు గాని మానవుడు మెరుగు బంగారమని మింగి ఏ మానవుడు జావలేడమ్మా.
అమ్మమ్మ దాన ధర్మంబు చెయ్యక ముందుగా మెరుగైన భూమిలో దాసి దాసి తుతకు దొంగల కవునో దొరల కవునో. దృష్టి సంభవన నరసింహ ద్వైత దూరా. అమరసింగు నగర మేలరాజు అమరసింగు మహారాజు తన భార్య ఆడవిల్ల అమ్మవారు అమరావతి దేవి. మేడలు మిద్దెల బంగుళాల భగవంతులు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి, ఎండంటే పిండై వృత్తల్ని బంగారం అంటే బాంచరీతి కలిగి ఉన్నది. ఏ తల్లి కోరుకున్న ఆడిదై భూమి మీద పుట్టినాడు కొడుకుల గణాల కోరిక తీరాలే, బిడ్డల గణాల భ్రమ తీరాలే, మంచి పేరుని పిచ్చుకోని మానవ చెత్త మట్ల గలవాలి. కంటేనే పేరుంటది కాని తల్లులాల కనుక మనము గొడ్డోళ్ళమై చచ్చిపోతే రేపు పొద్దుగాల మనల్ని యాది చేసేటోళ్ళు ఎవరు లేరు, వానికి దీపం పెట్ట దిక్కున్నదా అంటారు. ఆడదానికి దేవుడు ఇచ్చిన గొప్ప వరం మాతృతమనగా అమ్మ అని పిలిపించుకొని ఆడితనమే ఇది పాడుతనమన్నరమ్మా. ఈ ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ, ఆడదాని కడుపు వండపోతే విలువ తక్కువ అని కలి ఏడు మేడల్లగా తల్లి చూడు కలకల కల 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 కన్నీరు తీసుకుంటా ఉన్ననాడు తన భర్త అమరసింహ మహారాజు భ్రవణాల ముందు కచ్చరమ్మా. భ్రవణాల ముందు కచ్చి బామాంగ అమరావతి దేవి అన్నప్పుడు చూడు భర్త రెండు ప్రాదాలు కడుక్కున్నది. ఆ తల్లి రమ్మాని ఇల్లు రింపుకున్నదమ్మా. తన భర్త అమరసింహ మహారాజు ఒక్క మాట అన్నాడు, బామాంగ అమరావతి దేవి యొక్క గుర్రాలు ఏలే అన్ని రాజ్యాలు ఎందుకొరకు చిన్నపోయినవు? పగవాడు పగవాడు ఇంటి పక్క వాళ్ళు ఇంటి వెనక వాళ్ళు ఎవరన్నా ఏదన్న మాట అంటే నీ మనసు నొచ్చిపాయనా, ఎందుకొరకు చిన్నపోయినవన్నడమ్మా. నాదా తినయన్నం లేక కట్ట సీరలు పెట్ట సొమ్ములు లేక నేను చిన్నవోలేదు కాదే నాదా. భార్య కట్టమత్తె భర్త అన్నారు, భర్త కట్టమత్తె భార్య అన్నారు. సతిపతి న్యాయం చక్కదానం ఉంటే ఇతరులోకులు ఎవరు చెప్పలేరన్నారు. సమరుకు వత్తికి ఎంత దగ్గర భార్య భర్తలకు సంసారం అంటే గంత దగ్గర. ఈ సమరు లేని వత్తి వెలగది, వత్తి లేని దీపముల మండది. సమరుతోటి వత్తికి విలువ, వత్తితోటి సమరకు, భర్తతోటి భార్యకు విలువ, భార్యతోటి భర్తకు విలువ అన్నారు. నువ్వు ఎందుకొరకు చిన్నవయ్యవన్నవా నాదా?
నాదా నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదా అమర సింగు మహారాజా. ఈ ఎక్క గుర్రాలు కూడా మనకున్నయగా నాదా, ఏల రాజ్యాలు కాదే ఓ నాదా, ఈ ఏల రాజ్యాలు కూడా మనకున్నయగా నాద బతుకుడే బంగారం ఉండే ఓ నాదా, కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా నాదా, మన పాపి గర్భాన ఓ నాదా, కోరిన కొడుకులన్నాలే పాయనా నాదా, అధిక బంగారమైనా మనకు మంట విలువరాదే ఓ నాదా, నాదా ఆడపిల్లలు మనకు లేపాయనా నాద కొడుకులు బిడ్డలు లేని సావైనా నాదా సావెట్లా దద్దామే ఓ నాదగా, నాదా మన పాపి గర్భమందు ఓ నాదా, నాదా మనకొక్క కొడుకున్నా ఓ నాదగా, నాదా కొడుకు లంగైన గాని ఓ నాదగా, నాదా కొడుకు దొంగైన గాని ఓ నాదగా, నాద కానని రాజ్యాన కన్నా కొడుకు ఉన్నా దప్పన మన కర్మ తక్కువై కాలు రెక్కలు ఉడిగి మనం మంచాల పడ్డనాడు నాదా. ఆ కొడుకు మతలావు ఎత్తవారి మీ అవ్వలేత్తలేదురా, మీ నాయన మాట్లాడతలేడు అంటే లోకం బాధ కన్నా కొడుకు ఊరు కచ్చినాదా. నాలుగు రోజుల పాటు ఆడదానో లెక్కుండెడు నీళ్లు కాగబెట్టి అవ్వయ్యకు తానం పోసి కంచముల కంకెడేసి కచ్చి అవ్వ తిను నాయన తినుమని కొడుకులు అన్నారు నాదా. నాదా నాదా ప్రాణనాదా ఓ నాదా, కొడుకులు బిడ్డలు లేని సావైనా మనము సావెట్లా దద్దామే ఓ నాదా. మనకు కొడుకులు లేకున్నా గాని పర్వాలేదు నాదా, మన పాపి గర్భాన ఓ నాదా. నాద ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే ఆడిది పుట్టిందంటే అక్కడదక్కడదన్నారు కానీ ఇక్కడదని ఏ ఒక్కరు లేదు నాదా. ఆడపిల్ల పుట్టిందంటే ఒగింటి కాడ పుట్టి ఒగింటి కాడ పెరిగి ఎన్ని రోజులకున్న ఆడది ఒగింటి కాడ ఉడచల్లక తప్పది. నాదా నాదరా ప్రాణనాదా ఓ నాదా మనకొక్క బిడ్డ ఉన్నా బిడ్డ ఉన్నా పెరిగి పెద్ద అయిన నాడు మన బిడ్డ ఈ ఏడుళ్ళ గౌతల పొగయ్య చేతుల పెట్టిన నాడు నాదా సావు శాశ్వతం కాదు. ఏ మనిషి మానవునికైనా సావు నగతి బతుకు ఉద్దెరా. ఇవాళ ఈ టైముకి ఇంట్లో ఉండవచ్చు మానవుడు, రేపు ఇదే టైముకు మానవుడు మట్లమన్నైపోవచ్చు. మానవ జీవంటే తల్లులాల ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో, మన బొందిన జీవి ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదన్నరమ్మా. నాదారటి గొడ్డురాలు ముఖము చూసిన అదృష్టమే కాని పుట్టు గొడ్డురాలు ముఖము చూస్తే పుణ్యము దక్కదన్నరయ్యా. నాద నిండని పండాని చెరువు ఉండేందుకో, పాత పూతలేని చెట్టు కలిగేందుకు, నాదా కనని పెంచాని ఆడిది ఓ నాదా, భూమికి బర్వాని జననన్నరా. నాదా ఏ ఊరు కన్నా పోతే ఓ నాదా, ఏ పల్లె కన్నా పోతే ఓ నాదా, మనకు ఎదురుగోర వచ్చిన మనిషి నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది మరి వేరాడు చూడు, నీకు ఎన్ని కోట్ల డబ్బు ఉన్నదా అని ఎవరడగబోరు. మరలా మనకు ఎదురుగోర వచ్చిన మనిషి మంచి చెడ్డ అడిగినాక అవ్వ నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడిగితే అయ్య పుట్టని కొడుకుల పేరే ఓనాదా, లేని బిడ్డల పేరు ఓనాదా, కొడుకులు బిడ్డలు పుట్టని కొడుకుల పేరు ఏ పేరు చెప్పుదాము నాదా. మన గర్భాన ఒక్క బిడ్డ ఉన్ననాదా, ఆ బిడ్డ పెరిగి పెద్దదైన నాడు మనకు కొడుకులు లేకున్నా గాని మన కాళ్ళు రెక్కలు ఉడిగి మనం మంచాల వాడి దబ్బన కర్మ తక్కువై మన ప్రాణం పోయిన నాడు నాదా, మన బిడ్డ అత్తగారింటి కాడ సెల్లల్ల సెలకల్ల కొయ్యమైన కాడ మేము మొయ్యమైన కాడ పాటి మీద పనులకు పోయిన కాడ దబ్బన మన ప్రాణం పోయినాడు. మన బిడ్డకు నాద కాకితోటి కవరు పంపిన నాడు చేతుల పని చేతుల వదిలిపెట్టి గిద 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 ఇంటి కురుకొచ్చి నా బిడ్డ చేతుల పది రూపాయలు లేకున్నా ఇంటి పక్క పొంటి ఓ అవ్వను పది రూపాయలు బదలడుకోని, అవ్వ మా అవ్వ మంచిగా లేదట, మా నాయన మంచిగా లేడట, చూసొచ్చినాక మళ్ళీ నీకు కైకిలచ్చి నీ బాకి తెరుపుకుంటానా అని లేపురా. బిడ్డ ఏడు వాడల మీద ఏడు వాడల మీద ఎగబోసుకొని ఆడపిల్లలు రాదా ఇలాగీదా బిడ్డ ఊరికి వచ్చే వరకు కన్నుళ్ళు కర్మ తక్కువై ప్రాణం పోతే నా బిడ్డ వరకు వచ్చే వరకు అవ్వయ్యను తీసి ఆకిట్ల వేసిరనాడు. ముఖం మీద బట్ట తీసి, అవ్వ నీ పానం వంగ నీ బిడ్డలకి రాలేదా, నా చేత జీవిగా నేను నోసుకోకపోతే బాబు. బిడ్డ అవ్వ మీద వాడు అవ్వ మీద వాడి నోరు పెట్టి చెవుల మూతి పెట్టిగా ఒక్కొక్క మాట వాళ్ళు ఇచ్చుకుంటానా బిడ్డలు ఎడితే రాదా అవ్వ నీకింట నిద్ర పట్టలేదా, నీకు ఆకింట నిద్ర పట్టిందా అవ్వ? నీ బిడ్డ నచ్చిన కాదే నావు నాతోటి మోటోడు రాదే నావ్వా అని కోడి కదా పెంట తవ్వినట్టు ఆ బిడ్డ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడపిల్లలు వల్లించుకుంటూ ఏడితేరా. నాదా ఆడపిల్లలు ఏడితే ఓ నాదా ఎల్ల లోకం ఎడుతున్నయ్యా ఓ నాదా. దెబ్బల మనము కొడుకులు బిడ్డలు నేను సాగు చచ్చిపోతే ఎందుకు రావాని సంపాదన వాడు వాడు రాజుల పైస రాళ్ళ పాలు, మంత్రసాల పైస మరి దొంగల పాలు, అగో గొడ్డు వాళ్ళ పైస గోడ పునాదుల పాలల్లరు. నాద కొడుకుల కన్నావు నాదా ఓ నాదా, పోనీట తీరు కాదే ఓ బిడ్డల కన్నావు నాదా ఓ నాదంగా. కన్నుల్ల బాధ కరుణొల్లకే వెరక, కరుణొల్ల బాధ కన్నుల్లకే వెరక, కన్న తల్లికే ఎరక వందనము గుర్తుగాని గొడ్డు రాలుకే వెరక పిల్ల కుట్టు నొప్పి అన్నారు. నాదగందు కోరకు నాదగా చిన్న ఓ తీనయ్యా, మనసులున్న మాట నీతోటి నేను నీతోటి నేను ఓ నాదా నీతోటి నేను నేను చెప్పుదన్నా గందు కొరకు చిన్న ఓతి నేను.
అయ్యో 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 బాబోయ్ బామా అమరావతిని బో బామా బామా అమరావతి ఒక మాట ఉన్న కొడుకు లేక కొంత బాధపడుతున్న బిడ్డ లేక బహు బాధపడుతున్నా మల్లవా. ఆడిన లేని సావు వరసం లేని పెళ్లి జరగదు. వాడిన తోడు ఏం వాడితోడు కయ్యం వాడితోడు రాక శృంగారం ఆడితోడు పోగ శృంగారం అన్నవే. కొడుకుల కనాలి కోరిక తీరాలి, బిడ్డలు కనాలి బ్రహ్మ తీరాలి వల్లవా. బామా అమరావతి అప్పటికిప్పటికంటారు మన ఇంట్లో మనముంటే ఏ దేవుడు వచ్చి సంతానం ఓడిగట్టడు. పోయంగా పోయంగా ఒక మన్ను, ఏ ఒక రౌతు, ఏ గుళ్ళే భగవంతుడు, ఏ పుట్టలోను ఏ నాగశేషుడు ఇరవిచ్చి పొలం అడుక్కోవాలంటారు. దేవతలు నమ్మాలి, దేవతలు పోయేయాలి, నరులు నమ్మదు, నరకాన్ని పోవద్దురా.
నాదా నాదా కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలంటే మనమేము చెయ్యి చెయ్యనున్నామన్నవా నాదా? నాద కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలంటే పాపం చేస్తే పిల్లలు గారు పరమాత్ముడు మెచ్చాలే, మన కడుపు అండాల నాద. ఏ గుళ్ళల్ల ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టల ఏ నాగల్ల ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసులో ఏ అనురాగం ఉన్నదో, ఎయ్యంగ ఎయ్యంగ ఒక్క రాయి మొక్కంగ మొక్కంగ ఒక దేవుడు పొయ్యంగ పొయ్యంగ దోషడు మన్నన్నారు నాదా. నాదా సురగల్లా దేవతూలా రామ రఘురామ రామ, సురగల్లా దేవతూలా రామ రఘురామ రామ, పూజలల్లా ఎయ్యవాలే రామ రఘురామ రామ. పట్టవయ్యా పట్టవయ్యా మూడెల్లా ఇరవై నాగబండి కట్టవా.
అలలల ఓ ప్రాణనాథ సురగల్లా సురగల్లా ఎయ్యనల్లా ఎతవా నదా ఓ నాదా ప్రాణనాథ. రామ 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 రామ. బండ్లల్లా ఓసుకోని భార్య దూతలు. హరే రామ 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 రామ. అమ్మమ్మ ధన మరి ఏనాడు చూడ అమరసింగు మహారాజు మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని ఇళ్ళ ధనధాన్యం బల్లల్లో పోసుకొని ఈ ఇంటి ముందడి కచ్చిండు. ఉక్కు గొలుసులతోటి సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే. అని ఏడు మేడల కన్న తల్లి అమరావతి దేవి తడిబిడి తడిబిడి తానం వేసింది. లక్ష్మీదేవి కంటే లలన అల్లి రాణి కంటే అందమైంది, సీతాదేవి కంటే సున్నితమైంది, పార్వతి కంటే పసందురాలు. అత్తమామ సేవ చేసే అల్లిరాణి భర్త సేవ చేసే భాగ్యవంతురాలు. అత్తమామ సేవ నిత్తగా చేసే కోడలకు ఆయుస్ ఎక్కువ, భర్త సేవ చేస్తే భర్తకు చూడు భార్య మీద ప్రేమలు ఎక్కువ అల్లరమ్మా. భర్త మాట చెవదాటిన ఆడిదానికి సచ్చిన్నాడు జీవి సర్గమందవు. పడవతోటి పాలు పట్టుకొని బుట్టితోటి పూలు పట్టుకొని ఆ తల్లి చూడు బాలాంగ అమరావతి దేవి బండ్ల వేడి కచ్చిన ఇద్దరు భార్య భర్తల బండ్లల్లకి ఇల్లు వంది. నాద ఒక్క వేల మన గర్భాన కొడుకుల బిడ్డల సంతానము దొరికితే వెనకకు మర్రద్దాము, లేకపోతే పోయిన కాడ మన ప్రాణము తీసుకుందాము. నాద ఒరే ఒరే కొండ కట్టి చెయ్యద్ది పండుగ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.